హాయ్ అండి, ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. guddu ellulli karam చాలా ఈజీగా ఎలా చేయొచ్చు ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ మీకు ఇలానే తినాలి అనిపిస్తుందండి. అంత టేస్టీగా వచ్చింది. చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ కర్రీ చేసుకోవడం కోసం నేను ఇక్కడ 4 గుడ్లను తీసుకొని ఒక బౌల్లో వేసేసుకొని చిటికెడ పసుపు అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకున్నానండి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మీకు ఇందులో నేను చిన్న చిన్న టిప్స్ కూడా షేర్ చేస్తానండి, నాకు తెలిసినవి. అవి పాటిస్తూ చేస్తే చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక కడాయిని పెట్టుకొని ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేయడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది. అలాగే నాన్ స్టిక్ తీసుకోవడానికి ట్రై చేయండి. నాన్ స్టిక్ అయితే మనకి ఈజీగా సెపరేట్ అయితే అయిపోతుంది. లేని వాళ్ళు ఏదైనా థిక్గా ఉన్న కడాయిని తీసుకోవడానికి ట్రై చేయండి. ఆ తర్వాత ఆయిల్ వేసాం కదా, ఆయిల్ పైన ఈ విధంగా మనం కలుపుకొని ఉంచుకున్న ఎగ్ని అయితే వేసేయండి. ఇలా వేసిన తర్వాత కలపకండి. కలపకుండా మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ మీరు దీన్ని ఉడికించారంటే ఇది ఆమ్లెట్లా సెపరేట్ అయితే అవుతుందండి. అలా సెపరేట్ అయ్యేటప్పుడు మనం కలుపుకున్నామంటే ముక్క ముక్కలుగా వస్తాయి, తినేటప్పుడు చాలా టేస్టీగా తగులుతుంది. చూసారా, ఆఫ్ అయితే ఆమ్లెట్లా అయిపోయింది, పైన కొద్దిగా నీరులా ఉంది కదండి. ఈ టైంలో కలిపేసుకోండి. ఇలా కలిపేసుకోవడం వల్ల పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటాయి, అలాగే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. నేను నాన్ స్టిక్ తీసుకున్నాను. అలాగే ఆయిల్ వేసిన తర్వాత వీటిని వేసి కలపకుండా ఉంచాను కాబట్టి ఆయిల్ నుండి నీట్గా సెపరేట్ అయిపోయింది, ప్యాన్ నుండి అస్సలు అంటలేదండి. అలాగే మనం కలిపేసామంటే వెంటనే చిన్న చిన్న గుండగుండగా అయిపోతుంది, ఇక్కిరి చేస్తాం కదా అలా అయిపోతుందండి. కలపకుండా ఉంచామంటే ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి, ఇక్కడ నేను ప్యాన్ కూడా మీకు చూపిస్తాను, చాలా నీట్గా అయిపోయింది. అంటే ఇందులో ఎగ్స్ ఫ్రై చేసామని కూడా తెలియదండి, అంత నీట్గా సెపరేట్ అయితే అయిపోయింది ప్యాన్ నుండి. ఈ విధంగా చేసుకున్నామంటే కర్రీ చాలా టేస్టీగా వస్తుందండి. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే మనం చాలా వీడియోస్ యూట్యూబ్లో చూస్తాము, ఏది లైక్ అయితే అది మనం చేస్తాము. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీరే అంటారు చాలా టేస్టీగా వచ్చింది అని. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ప్యాన్ నుండి ఎంత నీట్గా సెపరేట్ అయిపోయిందో. ఇప్పుడు ఇలా సెపరేట్ అయిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లో పక్కన పెట్టుకున్న తర్వాత మరల అదే ప్యాన్లో మళ్ళీ సెపరేట్గా ఇంకో ప్యాన్ తీసుకోవాలి, తోమాలి అన్న ఏం కాకుండా అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక 3 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక 2 ఎండుమిర్చిని కూడా వేసుకోండి. నా దగ్గర ఎండుమిర్చి అయిపోయాయి, అందుకే నేను వేసుకోలేదు.
అలాగే అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేవి వేగంగా ఫ్రై అవ్వాలంటే చిటికెడు సాల్ట్ని వేసారంటే ఆనియన్స్ అనేవి వేగంగా ఫ్రై అవుతాయి. అలాగే కర్రీ వేగంగా ఉడికిపోవాలని చెప్పేసి మనం ఎక్కువగా హై ఫ్లేమ్లో పెట్టేస్తే వేగం వేగంగా చేసేయాలని చూస్తామండి. కానీ టైం ఉన్నప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో చేయడానికి ట్రై చేయండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మనం కర్రీని చేసామంటే టేస్ట్ డిఫరెన్స్ అయితే చాలా ఉంటుంది. ఒకసారి చేయండి, మీకే తెలుస్తుంది రిజల్ట్ అనేది. ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యేలోపు వెల్లుల్లి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. వీటి కోసం ఒక పావు కప్పు వరకు వెల్లుల్లి తీసుకోండి. అలాగే 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు, గరం మసాలా హాఫ్ టీ స్పూన్, అలాగే ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్ వేసుకొని వీటిని ఈ విధంగా పేస్ట్లా చేసుకోండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి, అందుకే నేను డైరెక్ట్ మీకు పేస్ట్ అనేది చూపిస్తున్నాను. చూసారా, ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ షేడ్లో వస్తే ఆనియన్స్ అనేవి కరెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పేస్టు, ఆ పేస్ట్ని వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు దీన్ని మనం వేపాలండి. ఎందుకంటే వెల్లుల్లి అనేది పచ్చిదనం ఉంటుంది కాబట్టి వీటిని మనం ఆయిల్ నుండి సెపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. అప్పుడే మంచి సువాసన వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. మీరు ఇలా ఫ్రై చేసేటప్పుడు చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఆ పేస్ట్ మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటే మనకి బాగా ఫ్రై అవుతుంది. పేస్ట్ వేయగానే అలానే ఉంచేయకుండా ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే అది నీట్గా ఫ్రై అయ్యి బాగా మిక్స్ కూడా అవుతుంది. చూసారా, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఆయిల్ నుండి లైట్గా సెపరేట్ అవుతుంది, అలాగే మంచి కలర్ కూడా వస్తుందండి. ఇలా అయ్యేటప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్స్ అనేవి ఫ్రై చేసి వాటిని అయితే వేసేసుకోండి. ఇలా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక్క 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మనం ఆ పేస్ట్ అనేది ఈ ముక్కలకి బాగా పట్టడం కోసం ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఈ ప్రాసెస్ మాత్రం లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత చివరిగా కొత్తిమీరని కొద్దిగా వేసేసుకొని కలిపేసుకున్నామంటే అంతేనండి, మనకి guddu vellulli karam అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఇది కలుపుకొని తిన్నామంటే అబ్బా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎంత అన్నాన్నైనా ఈజీగా తినేయొచ్చు వీటితో అయితే. మాటల్లో చెప్పడం ఎందుకండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ కదా. ఇంట్లో గుడ్లు వెల్లుల్లి ఉంటే చాలు, చాలా ఈజీగా చేసేయచ్చు. మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే వీడియోని ఫస్ట్ టైం చూస్తే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.